చిరంజీవి గారి కూతురు గురించి, వాళ్ళ లేడీస్ గురించి ఘోరంగా మాట్లాడారు లైవ్లో. ఎవరు? కేశినేని నాని గారు లైవ్లో మాట్లాడుతూ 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 ఉన్నారు. అదే ఫస్ట్ నేను ఆఫీస్కి వెళ్ళటం, చిరంజీవి గారు ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళా, అప్పుడు చెప్పా, ఏమయ్యా నువ్వు కేశినేని నాని, నువ్వు మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్నావు, నీకు మోటార్ ఫీల్డ్ భాషే నేను మాట్లాడాలనుకుంటా, పాలిటిక్స్కి చిరంజీవి గారి కుటుంబానికి మీకేంటి సంబంధం, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, నీ ఆడపిల్లలంటూ నువ్వు ఎంత ఏడుస్తావు అని ఈ మాటలు మాట్లాడితే అతను ఇక అది పక్క వాళ్ళ వాళ్ళ మనుషులు చెప్పేతలకి కొద్దిగా ఫీల్ అయిపోయి ఇక నెక్స్ట్ ఏ ఛానల్కి వెళ్లకుండా ఆ మా ఆ కమిటీ అయిన ఆటికి కూడా వెళ్లకుండా ఇంటికి విజయవాడ వెళ్ళిపోయాడు. ఆరు నెలలు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్న ఇద్దరు గన్మ్యాన్ల్ని. ఏమొచ్చింది నాకు? ఏ ఆ రోజు మీ అన్నయ్య కూతుర్ని వాళ్ళు అంటే ఈ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళారు? ఏయ్ అరే అన్నావా? ఎక్కడ దాక్కున్నావు? ఏ కలుగులో దాక్కున్నావు? ఈ ఫ్యాన్స్ అంతా ఎక్కడ దాక్కున్నారు? posani krishna murali కూడా దొరికాడా? అంటే నువ్వు ఒక సైకోవి. ఫ్యాన్స్లో ఒక గ్రూపును తయారు చేసుకున్నావు. నిన్నెవరేం అనకూడదు, నువ్వు ఏవైనా అనొచ్చు. మీ ఫ్యాన్స్ని పంపిస్తావు. అల్లు అర్జును ఫంక్షన్ పెట్టుకుంటే నీ ఫ్యాన్స్ పంపిస్తావు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అర్పిస్తావు. ఒకసారి అల్లు అర్జును నేను అన్ను ఎందుకనాలి నా ఫంక్షన్లో అన్నాడు అల్లు అర్జున్. ఇంకో ఫంక్షన్కి వెళ్ళారు, ఎవరో ఫంక్షన్ అయితే పవన్ కళ్యాణ్ మనుషులు ఎందుకు వెళ్ళాలి అక్కడికి ఫ్యాన్స్? ప్రశా ప్రభాస్ దగ్గరికి వెళ్ళి జై కొట్టండి జై కొట్టండి అంటే ఆయనతో జై కొట్టిస్తారా పవన్ కళ్యాణ్ జై అని? ఏంటి నువ్వు నియంతవా సద్దాం హుస్సేన్లాగా నువ్వు అనొచ్చా? ఎవరైనా అరే ఒరే తూరే ఎదవా అనొచ్చా? తాట తీస్తా అనొచ్చా? తరిగి కొడతా అనొచ్చా? మరి నువ్వు అన్నప్పుడు నేను పరిశీలన వేయకూడదా? I'm challenging you, it is a long duel. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అన్నిసార్లు అడుగుతా. Because you are politician. నువ్వు పార్టీ పెట్టావు, పార్టీ అధినేతవి, కొంచెం చేసే హక్కు నాకు ఉందిరా. ఎందురా పెట్టావు పార్టీ సిగ్గు లేకుండా? నువ్వే వేషాలు వేసుకో, అమ్మాయిలప్పుడు తిరుగు, ఎవడు అడిగాడు నిన్ను? Who cares? నువ్వు పబ్లిక్లోకి వచ్చావు, మా సేవ చేస్తానండి, ఇదే సేవ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.